దేవుడు మన ప్రార్థనలు వినట్లేదేమో అని ఎప్పుడైనా అనిపించిందా? మనసులో ఎక్కడో ఓ చిన్న నిరాశ. కొన్ని శతాబ్దాల క్రితం ఒక ప్రవక్తకి కూడా సరిగ్గా ఇలాగే అనిపించింది. ఆయన ఆక్రందన, అంటే ఆయన పెట్టిన కేక ఈరోజు మన ప్రపంచంలో కూడా వినిపిస్తుంది. ఎందుకంటే ఆ కేకలో మన కాలానికి, అవును, సరిగ్గా మన తరానికి ఒక అత్యవసరమైన సందేశం దాగి ఉంది. మరి దాన్ని మనమిప్పుడు కలిసి ఛేదిద్దాం. సరే, ఈరోజు మనం ఏం తెలుసుకోబోతున్నామంటే, ముందుగా ఒక ప్రవక్త హృదయం నుండి వచ్చిన ఆ మొర ఏంటో చూద్దాం. ఆ తర్వాత అది ఈ మధ్య జరిగిన ప్రపంచ సంఘటనలతో ఎలా ముడిపడి ఉందో, ఆ ప్రవచనం ఎలా నెరవేరిందో తెలుసుకుందాం. అక్కడి నుండి అసలైన యుద్ధం జరుగుతున్న మన హృదయంలోకి వెళ్ళి ఈ ఆత్మీయ పోరాటంలో గెలవడానికి దేవుడు మనకిచ్చిన ప్రణాళిక ఏంటో కనుక్కుందాం. చాలామంది హబక్కూకు గ్రంథాన్ని చదివి ఇది దేవుని మీద సందేహంతో అడిగిన ప్రశ్నల పుస్తకం అనుకుంటారు. కాని ఒక క్షణం ఆలోచిద్దాం. అది సందేహం కాకపోతే బదులుగా రక్షణ కోసం, క్రీస్తు రాకడ కోసం ఎదురుచూస్తున్న నేటి సంఘం చేస్తున్న ప్రార్థనైతే? మనం ఈ కోణంలోంచి ఇప్పుడు చూద్దాం. యెహోవా, నేను మొరపెట్టినను నీవు ఎన్నాళ్లు ఆలకింపకయుందువు? ఈ మాటలు హబక్కూకు పలికినవే అయినా ఇవి మన హృదయాల్లోంచి వస్తున్నట్టే అనిపించట్లేదా? ఇది కేవలం ఒక ప్రశ్న కాదు. ఇది సంపూర్ణ రక్షణ కోసం క్రీస్తు తిరిగి రావాలి అని మన కాలపు సంఘం పెడుతున్న ఆక్రందన. నాశనం, బలాత్కారం. ప్రవక్త తన చుట్టూ ఉన్న లోకాన్ని చూసి ఇలా ఆవేదన చెందాడు. ఒక్కసారి ఆలోచించండి. మనం రోజూ వార్తలు చూసినప్పుడు, మన సమాజంలో జరుగుతున్న అన్యాయాలను చూసినప్పుడు మనకి కూడా ఇలాంటి బాధే కలగడం లేదా? ఆయన విన్నపం ఈరోజు మన విన్నపంగా మారింది. సరే, ఇక్కడ్నుండే అసలు విషయం చాలా ఆసక్తికరంగా మారుతుంది. హబక్కూకు పెట్టిన ఆ మొర ఏదో పాతకాలం నాటి ప్రార్థన మాత్రమే కాదు. అందులో కొన్ని నిర్దిష్టమైన ప్రవచనాలు ఉన్నాయి. అవి కూడా మన కళ్లముందే నెరవేరాయి. ఆయనకు ముందుగా తెగులు నడుచుచున్నవి. ఈ మాటల్ని జాగ్రత్తగా గమనించండి. ప్రవచనమేం చెబుతోందంటే, ఈ తెగులు సాతాను పంపింది కాదు. ఇది దేవుని నుండి వచ్చిన ఒక సూచన. ఆయన రాకడ చాలా దగ్గర్లో ఉందని మనల్ని హెచ్చరించే ఒక సంకేతం. ఇంతకీ ఆ ప్రవచనాత్మకమైన తెగులు ఏంటి? దానికి సమాధానం ఈ మధ్యే మనం చూశాం. కోవిడ్-19 మహమ్మారి రూపంలో అది ప్రపంచాన్ని మొత్తం స్తంభింపజేసింది. ఇది కేవలం ఒక ఆరోగ్య సమస్య కాదు. ఇది దేవుడు లోకానికిచ్చిన ఒక మేల్కొలుపు పిలుపు. యేసు రహస్య రాకడకు ఇదొక స్పష్టమైన సూచన. అయితే తెగులు మొదటి సూచన మాత్రమే. హబక్కూకు బలాత్కారం గురించి కూడా మాట్లాడాడు. ఇప్పుడు ఈ పదం వెనుక దాగి ఉన్న ఇంకో ఆశ్చర్యకరమైన ప్రవచనాత్మక నిజాన్ని మనం చూడబోతున్నాం. ఇక్కడ అసలు విషయమేంటంటే, హబక్కూకు గ్రంథం రాసింది హీబ్రూ భాషలో. మరి ఆ మూల భాషలో ఆయన వాడిన బలాత్కారం అనే పదానికి అసలు అర్థమేంటో తెలుసా? ఆ పదం హమాస్.
ఆశ్చర్యంగా ఉంది కదూ? వేల సంవత్సరాల క్రితం రాయబడిన ఒక ప్రవచనంలో ఈరోజు వార్తల్లో మనం వింటున్న ఒక పేరు నేరుగా ప్రస్తావించబడింది. ఇది కేవలం కాకతాళీయమని కొట్టిపారేయలేం. ఇది దేవుడిస్తున్న మరో స్పష్టమైన ప్రవచనాత్మక సూచన. తెగులు, యుద్ధాలు, అసలు ఈ బాహ్య సంఘటనలు ఎందుకు జరుగుతున్నాయి? ఇవి కేవలం రాజకీయాలు, ఆరోగ్య సమస్యలు మాత్రమేనా? అస్సలు కాదు. ఇవన్నీ చాలా లోతైన ఒక ఆత్మీయ యుద్ధానికి బయటకు కనిపించే నీడలు మాత్రమే. అసలైన యుద్ధం ఎక్కడ జరుగుతోందో ఇప్పుడు చూద్దాం. చూడండి, ప్రపంచమంతా యెరూషలేములో ఉన్న ఒక భౌతిక కట్టడం కోసం, ఒక ఆలయం కోసం పోరాడుతోంది. కాని బైబిల్ మనకు ఏం చెప్తోందంటే, అసలైన యుద్ధం జరుగుతోంది మనకోసం, అంటే ప్రతి విశ్వాసి హృదయమనే ఆలయం కోసం. ఈ పోరాటం బయట కాదు, మన లోపల జరుగుతోంది. ఈ సత్యాన్ని మనం ఖచ్చితంగా గ్రహించాలి. మీరు దేవుని ఆలయమయ్యున్నారని మీరెరుగరా? దేవుడు నివసించేది రాళ్లతో ఇటుకలతో కట్టిన భవనాల్లో కాదు. పరిశుద్ధాత్మ నివసిస్తున్న ప్రతి విశ్వాసి దేవుని జీవముగల సంచరించే ఆలయం. సరే, విశ్వాసే దేవుని ఆలయమైతే మరి సాతాను యొక్క ప్రణాళిక ఏమై ఉంటుంది? చాలా సింపుల్, ఆ ఆలయాన్ని అపవిత్రపరచడమే. ఈ ఆధునిక యుగంలో సాతాను ఆ పని ఎలా చేస్తున్నాడు? పాతకాలంలో ఆలయాన్ని అపవిత్రపరచడానికి విగ్రహాలుండేవి. మరి ఈరోజు మన చేతుల్లో తెరలున్నాయి. ఇంటర్నెట్, ఆన్లైన్ గేమ్స్, షాపింగ్ ఇవి పైకి మామూలుగానే కనిపించొచ్చు. కాని సాతాను వీటిని ఆధునిక హేయకృత్యాలుగా వాడుకుంటున్నాడు. వీటి ద్వారా మన సమయాన్ని, మన ఏకాగ్రతను, చివరికి మన ఆరాధనను దొంగిలించి మన హృదయాన్ని దేవునికి దూరం చేస్తున్నాడు. బైబిల్ స్పష్టంగా రెండు వధువుల గురించి మాట్లాడుతుంది. ఒకటి క్రీస్తు కోసం సిద్ధపడిన పవిత్రమైన వధువు. రెండోది ప్రకటన గ్రంథంలో చెప్పబడిన మహాబాబిలోను, అంటే అంత్యక్రీస్తు కోసం సిద్ధపడిన లౌకిక వధువు. ఈ ఆధునిక వ్యసనాలన్నీ సాతాను ఆయుధాలు. వీటితోనే ప్రజలను క్రీస్తుకు విరోధమైన వధువుగా తయారుచేస్తున్నాడు. సాతాను చేస్తున్న ఈ భయంకరమైన ఆత్మీయ దాడిని చూసి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ యుద్ధంలో గెలవడానికి దేవుడు మనని ఏ ఆధారం లేకుండా వదిలిపెట్టలేదు. ఆయన మనకొక స్పష్టమైన ఆజ్ఞనిచ్చాడు. ఈ కాలానికి దేవుడిచ్చిన ఆజ్ఞ ఇదే: ప్రత్యేకముగా ఉండుడి. అంటే లోకంతో కలిసిపోకుండా ఒక ఉద్దేశపూర్వకమైన పవిత్రమైన వేర్పాటు జీవితాన్ని జీవించడం. మరి ఆచరణలో దీని అర్థమేంటి? దేవుడు మనకొక స్పష్టమైన 3 అంచెల ప్రణాళికను ఇచ్చాడు. మొదటిది లోకం నుండి వేరుగా ఉండటం, అంటే దాని విలువలతో పద్ధతులతో రాజీపడకుండా ఉండటం. రెండవది అబద్ధ బోధకుల నుండి వేరుగా ఉండటం, వాక్యాన్నే వక్రీకరించే వారి నుండి మనల్ని మనం కాపాడుకోవటం. ఇక మూడవది క్రమరహితంగా నడిచే సహోదరుల నుండి కూడా వేరుగా ఉండటం. మన హృదయం అనే ఆలయాన్ని పవిత్రంగా ఉంచుకోవాలంటే ఈ వేర్పాటు చాలా అవసరం.
అయితే ఈ వేర్పాటనేది అంతిమ లక్ష్యం కాదు. ఇది కేవలం చెడును దూరం పెట్టడం మాత్రమే. అసలు లక్ష్యమేంటంటే అలా శుభ్రపరిచిన స్థలంలో దేవుడు అద్భుతమైన దాన్ని నిర్మించాలి. మనం దేవుడు నివసించే నివాసంగా మారాలి.
అంతిమంగా మనం చేరాల్సిన గమ్యం ఇదే. క్రీస్తు అనే పునాది మీద మనమందరం జీవముగల రాళ్లలాగా ఒకరితో ఒకరు చక్కగా అమర్చబడి పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు నివసించే ఒక పవిత్రమైన ఆలయంగా పెరగాలి. ఇది ఒంటరిగా చేసే ప్రయాణం కాదు, మనమందరం కలిసి దేవుని నివాసంగా కట్టబడుతున్నాం. ప్రవచనాలు మన కళ్లముందే నెరవేరుతున్నాయి. ఆత్మీయ యుద్ధం చాలా తీవ్రంగా జరుగుతోంది. కాబట్టి ఇప్పుడు మనం మనని మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే: నా జీవితం కేవలం నా సొంత ఇష్టాల కోసం కట్టబడుతోందా, లేక అది దేవుని పవిత్ర సన్నిధి నివసించడానికి యోగ్యమైన ఆలయంగా నిర్మించబడుతోందా? ఈ ప్రశ్నకు మనమిచ్చే సమాధానమే మన నిత్యత్వాన్ని నిర్ణయిస్తుంది. మరిన్ని లోతైన ఆత్మీయ సత్యాల కోసం మా ఛానల్ను అనుసరించండి.